హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో మసాలా అప్పడాలని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కేవలం ఒకే ఒక కప్పు బియ్యంతో వందకు పైగా వడియాలు పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నా కానీ పెట్టేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టేయచ్చు అనమాట. ఈ వీటికి ఎండతో పని లేదండి, చక్కగా మనం నీడలోనే ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు అనమాట. ఒక్క రోజులో ఈ అప్పడాలు మనకి రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి సాంబారు, పప్పు, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కాంబినేషన్గా చాలా బాగుంటాయండి. ఇంట్లో ఒక్కొక్కసారి మనం కర్రీ చేయనప్పుడు చక్కగా రసం పెట్టేసుకుని ఇలాంటి వడియాలను ఒక రెండు మూడు వేయించేసుకుని అన్నం మొత్తం తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటాయండి. అంతేకాకుండా ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఒక్క రెండు వడియాలు వేయించి ఇచ్చేస్తే కనుక పిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఆయిల్లో వేస్తే ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఓకే అండి, మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి చూసారు కదా, వేయించిన తర్వాత చూపిస్తానండి. చాలా క్రిస్పీగా వచ్చాయి చూడండి. ఇలా పట్టుకుంటే విరిగిపోతున్నాయి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అనమాట. అంత బాగుంటాయండి ఈ వడియాలు. చక్కగా మనం కారం కారంగా భలే ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఒకటైతే టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. సౌండ్ వింటున్నారా? భలే బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈ వడియాలను మనం సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఏం లేదండి, చాలా స్పీడ్గా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగ ఆవిరి పైన కుక్ చేసుకోవాలి. ఇలా ఆవిరి మీద కుక్ చేయడం వల్ల మనకి ఎండతో పని లేకుండా నీడనే మనకి చక్కగా ఇవి ఎండిపోతాయి అనమాట. మీకు ఎండ అవైలబుల్గా ఉంటే కాసేపు ఎండకు పెట్టుకున్నా సరిపోతుందండి. చూడండి, చక్కగా ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చు. ఒక్కళ్ళు ఉన్నా కానీ చేసుకోవచ్చండి. ఈ వడియాల్ని ఆడుతూ పాడుతూ చేసేయచ్చు అనమాట. ఓకే, మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు వరకు రేషన్ రైస్ని తీసుకున్నాను. రేషన్ రైస్కి అయితే మనకి కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి వడియాలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ వడియాలు రేషన్ రైస్తో చేసుకుంటేనే బాగుంటాయండి. తర్వాత వీటిని వాటర్లో వేసి నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత నిండుగా వాటర్ పోసేసి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ నానాలండి ఈ రైస్. చూసారు కదా, నెక్స్ట్ డే మనకి చక్కగా బియ్యం అనేవి చక్కగా నానిపోయి ఉన్నాయి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి వీటిని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. ఇవి ఎక్కువసార్లు కడుక్కుంటే మనకి వడియాలు అనేవి పువ్వుల్లాగా తెల్లగా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఉన్న వాటర్ అంతా వంపేసి ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
చూసారు కదా, దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ బరక అనేది లేకుండా చాలా ఫైన్ పేస్ట్ లాగా మనకి కాటుకులాగా ఉండాలన్నమాట. చూడండి, ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేతితో టచ్ చేసినట్టయితే మనకి ఎక్కడ బరక అనేది తగలకూడదు అనమాట. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. దాంట్లోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, ఈ పిండిని ఇలాగా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి దీంట్లో ఏమైనా పలుకులు లాంటివి ఉన్నా బరకగా ఉన్నా కానీ కిందకి రాదనమాట. చూసారు కదా, ఇలాగ చక్కగా మొత్తం పిండి అంతటిని వడకట్టుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కారం కోసం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు తీసుకుని మిక్సీకి వేసుకుని ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సీడ్స్తో సహా వేసేయండి. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ మనకి పిండిలోకి చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలాగ బాగా కలుపుకోవాలి. అవసరాన్ని బట్టి మీకు పిండి తిక్కుగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనకి ఈ పిండి ఎలా ఉండాలంటే దోశల పిండిలాగా ఉండాలి. చూడండి, పిండి గట్టిగా ఉందని నేను కొంచెం వాటర్ వేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకు బియ్యం నా బియ్యంతో పాటే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు సగ్గు బియ్యం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. సగ్గు బియ్యం నానబెట్టకపోతే కనుక కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ మైదా పిండి అయినా కానీ వేసుకోండి. తర్వాత ఇలాంటి ఒక పాత్ర తీసుకుని దాంట్లోకి హాఫ్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ని ఇలాగా ఈ గిన్నె చుట్టూ కట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, క్లాత్ని ఇలాగా స్టిఫ్గా చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకుని ఆవిరి వచ్చేంత వరకు స్టీమ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆవిరి అనేది మనకు బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మనం వడియాలను వేసుకుందామండి. వడియాలు వేసి ప్రతిసారి పిండిని ఇలా కలుపుకోవాలన్నమాట. లేకపోతే అడుక్కు వెళ్ళిపోతుంది కదా పిండి, అందుకని ఇలా కలుపుకోవాలండి గరిటెతోటి. చక్కగా కలుపుకున్న తర్వాత ఒక గరిటె పిండి తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి పైన కుక్ చేసుకోవాలి. ఇది రెండు మూడు నిమిషాలకే మనకి చక్కగా కుక్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా ఇలాగ ఒక గెరిటెతోటి తీసుకోవాలి. మీకు ఒకటి రెండు వేయడానికి కొంచెం కష్టమవుతుందండి. మూడో దాని నుంచి ఈజీగానే ఉడిచేస్తాయి అనమాట. ఫస్ట్ టైం వేసింది కదా కొంచెం అయినా కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, దీన్ని వెంటనే మనం ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసుకుని దానిపైనకి వేసేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్. ఇలాగా వన్ బై వన్ వేసుకోవచ్చండి. మీకు రెండు స్టవ్ల పైన రెండు గిన్నెలు పెట్టుకుంటే కనుక చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను మీకు ఇంకొక టిప్ చెప్తాను. ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని పైన ఇలా హోల్స్ ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. తర్వాత ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్న ప్లేట్స్లోకి పిండిని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పిండిని వేసి ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆవిరి పైన కుక్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి ఈ అప్పడాలు అనేవి చాలా చిన్నగా వస్తాయండి. చూసారు కదా, ఇలాగా రెండు మూడు ప్లేట్లని దగ్గర పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా ఇలాగ ఆవిరి మీద కుక్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయితే మనకి త్వరగానే అయిపోతుందండి, పెద్దగా టైం పట్టదనమాట. చూసారు కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇలాగ ఒక నైఫ్ తోటి వీటిని సపరేట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగ తీసేసుకుని వీటిని కూడా మనం ఆరబెట్టుకోవాలి. ఇది ఒక మెథడ్ అనమాట. నేను మీకు రెండు మెథడ్లు చూపించాను. మీకు ఏది ఇంట్రెస్ట్గా ఉంటే అది చేసుకోండి, ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకోండి. చూసారు కదా, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి టపటపా వేసేసుకోవటమే. అయితే ఇలాగ క్లాత్ మీద వేయటం అనేది కొంచెం ఈజీగా అనిపించిందండి, అందుకని నేను ఇలానే వేసుకున్నాను. చూసారు కదా, వాటర్ అనేవి బాగా బాయిల్ అయిపోతే ఇవి మనకి వేసిన వెంటనే వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలాగ అన్నిటిని వేసుకుని చక్కగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవటమేనండి. నేను నాకు నెక్స్ట్ డే కల్లా చక్కగా ఎండిపోయాయి ఇవి. మీకు ఎండ అవైలబిలిటీ ఉంటే కనుక ఎండలో కూడా పెట్టుకోండి, త్వరగా ఎండిపోతాయి అన్నమాట. ఎండ లేని వాళ్ళు ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ముఖ్యంగా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఎండ అంతగా తగలదు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఓకే, మరి చూసారు కదా, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ అప్పడాలు రెడీ అయిపోయాయండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. Bye.